Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఉద్యోగాల కల్పనలో భాగంగా రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో ఆక్వా రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తిరుమల లడ్డూ వ్యవహారంలో సిట్ తన దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేసిందని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ నియామక ప్రక్రియను సత్వరమే చేపడతామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక వార్తల వివరాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా పరిశ్రమలను తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు కర్నూలు జిల్లా పుచ్చకాయలమడలో ముఖ్యమంత్రి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన మాట్లాడుతూ దీపావళి నుంచి మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని తెలిపారు. డిసెంబరులో మెగా డీఎస్సీ పరీక్షలు నిర్వహిస్తామని, అనంతరం ఉద్యోగాలను భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవన్నీ కూడా డిసెంబర్ లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాను. దానికోసమే ప్రణాళికలు తయారు చేసుకున్నాను. ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ ఏ రంగాల్లో వస్తాయో అవన్నీ కూడా అంచనాలు వేసుకుని ఎక్కడికక్కడ ఎట్టి పరిస్థితులు కూడా మళ్ళా పరిశ్రమలు తేవాలని ఉద్యోగ కల్పన కోసం ముందుకు పోతున్నాం.
రాష్ట్ర జీడీపీలో మూడవ వంతు ఆదాయం వస్తున్న ఆక్వా రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అన్నారు. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో కేంద్ర ప్రాయోజిత పథకాలపై వైద్య ఆరోగ్య, వ్యవసాయం, సహకార, ఉద్యానవన, మత్స్య వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిర్దేశిత గడువులోగా పూర్తి చేసి రాష్ట్రానికి మరిన్ని పథకాలు, నిధులను రాబట్టేందుకు కృషి చేయాలని అన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర తదితర వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి తగిన నిధులు మంజూరు అయ్యేందుకు ప్రణాళికలు సిద్ధం చేసి సమర్పించాలని అధికారులకు సూచించారు. రాష్ట్రం నుంచి నాణ్యమైన ఆక్వా ఉత్పత్తులు పెద్ద ఎత్తున ఎగుమతి అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని నీరబ్ కుమార్ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ నియామక ప్రక్రియను సత్వరమే చేపట్టేందుకు ప్రభుత్వం దృష్టి సారించిందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఈ రోజు ఆమె అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ ఆరు వేల వంద పోస్టుల భర్తీకి సంబంధించిన శారీరక సామర్థ్య పరీక్షలను ఐదు నెలల్లో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. భర్తీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలను state level police recruitment board వెబ్సైట్లో పొందుపరుస్తామని పేర్కొన్నారు. రెండవ దశలో ఉత్తీర్ణులైన వారికి మూడవ దశ ప్రధాన పరీక్ష జరుగుతుందని మంత్రి వెల్లడించారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సిట్ తన దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేసిందని director general of police Dwaraka Tirumalarao తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో సిట్ అధికారులతో డీజీపీ తిరుమలరావు ఈరోజు సమావేశమయ్యారు. గత మూడు రోజులుగా కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ నిర్వహించిన దర్యాప్తు వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీ, తిరుపతిలోని టీటీడీ గోడౌన్ల పరిశీలన, ఈస్ట్ పోలీస్ స్టేషన్లో టీటీడీ మార్కెటింగ్ విభాగం చేసిన ఫిర్యాదు తదితర అంశాలను తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కందిపప్పు, పంచదార పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ రోజు అమరావతిలో మంత్రి మాట్లాడుతూ పేదలకు నిత్యావసర సరుకులను అందుబాటు ధరల్లోకి తీసుకురావడమే కూటమి ప్రభుత్వ ఉద్దేశమన్నారు. ఇందులో భాగంగా కిలో నూట అరవై మూడు రూపాయల ధర ఉన్న కందిపప్పును రేషన్ కార్డుదారులకు అరవై ఏడు రూపాయలకే అందిస్తున్నామని అన్నారు. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కిలో కందిపప్పు, అరకిలో పంచదారను అందజేస్తామని మంత్రి వెల్లడించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరపాలక సంస్థ జలాభిషేకం పేరుతో ప్రముఖుల విగ్రహాలను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒంగోలులోని నూట పది విగ్రహాలను మేయర్, కమిషనర్, మున్సిపల్ సిబ్బంది శుభ్రం చేశారు. అనంతరం నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు స్వచ్ఛతా హీ సేవలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన నగరంలో ఉన్న విగ్రహాలు అన్నింటినీ శుభ్రం చేయనున్నట్టు ఆమె తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రెండు సంవత్సరాల కాల పరిమితితో నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ ఏడాది అక్టోబరు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబరు ముప్పైవ తేదీ వరకు ఈ విధానం అమల్లో ఉంటుంది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనితో ఈ రోజు ఉదయం నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించింది.
ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చు. ఒక్కో దానికి రెండు లక్షల రూపాయల చొప్పున నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఈ ప్రక్రియ చేపట్టనున్నారు. కాగా ఈ నెల పన్నెండు నుంచి లైసెన్సుదారులు కొత్త దుకాణాలను ప్రారంభించుకోవచ్చు. ఈ కొత్త విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ దుకాణాలే కొనసాగుతాయని ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి ఉత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. కొత్తమ్మ తల్లి జాతరను రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ ఈ సంవత్సరం ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడులు హాజరై అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలతో నూతన వస్త్రాలు, కానుకలు అందజేశారు. మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. జీఎంసీ బాలయోగి స్టేడియంను అంతర్జాతీయ స్థాయి క్రీడా ప్రాంగణంగా తీర్చిదిద్దుతామని అమలాపురం పార్లమెంటు సభ్యులు జీఎం హరీష్ అన్నారు. ఈరోజు అమలాపురంలో మాజీ లోక్సభ స్పీకర్ దివంగత జీఎంసీ బాలయోగి డెబ్బై మూడవ జయంతి కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అంకితభావంతో సేవ చేసిన నాయకుడు బాలయోగి అన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఆయన చేసిన కృషి భావితరాలకు ఆదర్శమని కొనియాడారు. బాలయోగి అడుగుజాడల్లో కోనసీమ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని ఎంపీ హామీ ఇచ్చారు. స్టేడియం అభివృద్ధికి కావలసిన అన్ని అనుమతులు లభించాయని, త్వరలో పనులు ప్రారంభిస్తామని ఎంపీ హరీష్ ఈ సందర్భంగా తెలియజేశారు. విజయనగరం జిల్లాలో ఈ నెల పదమూడున జరిగే విజయనగరం ఉత్సవాలు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో నిర్వహించే శ్రీ పైడిమాంబ తొలేళ్లు సిరిమానోత్సవానికి భద్రతా బందోబస్తు ఏర్పాట్లపై జిల్లా police superintendent Vakul Jindal police అధికారులతో ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. విజయనగరం ఉత్సవాలు తొలేళ్లు రోజున సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే ప్రదేశాల్లో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలన్నారు. సిరిమానోత్సవం రోజున సిరిమాను తిరిగే మార్గంలో పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేయాలని ఎస్పీ అధికారులకు సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఏరియా కమిటీలకు చెందిన పదిహేడు మంది మిలీషియా సభ్యులు జిల్లా పోలీసు సూపరింటెండెంట్ అమిత్ బర్దార్ ఎదుట లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ విలేకరులతో మాట్లాడుతూ పెదబయలు మండలం గిన్నెలకోట, లండులు, ఇంజరి ప్రాంతాల్లో అనేక నేరాలకు పాల్పడిన ఈ మిలీషియా సభ్యులు జనజీవన స్రవంతిలో కలవడానికి స్వచ్ఛందంగా లొంగిపోయారని తెలిపారు.
ప్రభుత్వం కల్పిస్తున్న అనేక సంక్షేమ పథకాలు, సదుపాయాలు సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా కుటుంబ సభ్యుల అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా ఎస్పీ పిలుపునిచ్చారు. యువ ఓటర్ల నమోదుకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు నిర్వహించిన సమీక్షలో ఆమె పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉద్యోగాల కల్పనలో భాగంగా రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో ఆక్వా రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తిరుమల లడ్డూ వ్యవహారంలో సిట్ తన దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేసిందని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.